ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ప్రధాన కార్యదర్శి సిబిఐ మాజీ డైరెక్టర్ Laxmi Narayana, అధ్యక్షులు చెల్లసాని శ్రీనివాస్ కమెంట్స్. ప్రత్యేక హోదా అనేది చర్చనీయాంశంగా మారిపోయింది. పద్నాలుగవ ఆర్థిక సంఘం ప్రత్యేక హోదా ఇవ్వకూడదని ఎక్కడా లేదు. పోలవరం నీటి నిల్వ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు కేంద్రం కుదించాలని చూస్తోంది. అలా కాకుండా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు చేస్తే తొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, ఎనభై టీఎంసీల నీరు కృష్ణానదికి వదలటం, ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు టీఎంసీలు విశాఖకు కేటాయింపు. నయవంచనకు ఏపీ గురవుతోంది. ప్రపంచంలోనే డెడ్ స్టోరేజీ వాటర్ ప్రాజెక్టులు చరిత్రహీనులవుతారు. గుజరాత్కి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, ఏపీకి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. ఒక గుజరాత్లోని ఒక రైల్వే స్టేషన్కు రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, తెలుగు జాతి కోసం మాట్లాడుతున్నాం. అప్పు తీసిచ్చి సాయం అంటున్నారు. ఏంటండి ఇది? మన దౌర్భాగ్యం. మోసపూరిత మాటలు మానుకోవాలి. రాయలసీమ, ఉత్తరాంధ్రకు నలభై తొమ్మిది వేల కోట్లు రావాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ వీటి గురించి అనేక మీటింగులు మనం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన తర్వాత ప్రత్యేక హోదా ఇస్తామన్నది పార్లమెంట్లో జరిగిన చర్చల్లో చర్చాంశంగా ఉండిపోయింది. కానీ చట్టం జరిగిన తర్వాత అందులో ఎటువంటి ప్రత్యేక హోదా గురించి ఏ విధమైన ఆ చట్టంలో పొందుపరచలేదు. ఆ తర్వాత కూడా అనేక ప్రభుత్వాలు ప్రత్యేక హోదా గురించి అనేక సందర్భాల్లో మాట్లాడారు. కానీ నో కాన్ఫిడెన్స్ మోషన్ కూడా తీసుకొచ్చారు, అవిశ్వాస ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. ఆ తర్వాత ప్రత్యేక హోదా అన్నది ఒక చర్చనీయాంశంగానే మిగిలిపోయింది. కానీ పార్లమెంట్లో అనేక మంది ఎంపీలు వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా గురించి మాట్లాడినప్పుడు అప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క సమాధానం ఏంటంటే, పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ వచ్చిన తర్వాత మేము ట్యాక్స్ డెవల్యూషన్ అన్నది నలభై రెండు శాతానికి పెంచడం జరిగింది, కాబట్టి ఏ రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఉండదు అన్నది వారు తీసుకున్న ఒక విధానం. కానీ అది మీరు తీసుకుంటూ వెళుతుంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నారో ఈశాన్య రాష్ట్రాలు, వాటికి ఆ హోదా కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే fifteenth finance commission chairman N K Singh గారు రాసిన ఒక పుస్తకంలో కూడా ఆయన మెన్షన్ చేశారు, పోర్ట్రేట్స్ ఆఫ్ పవర్ అని. ఎక్కడా కూడా పద్నాలుగవ ఆర్థిక సంఘం ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అని ఎక్కడా కూడా వారు మెన్షన్ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఏదైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అన్నది వారు చెప్పడం జరిగింది. ఆ తరువాత కూడా ఈ ప్రత్యేక హోదా అన్నది అలాగే మిగిలిపోయింది. ప్రత్యేక హోదా సాధన సమితి ఆధ్వర్యంలో ఈవెన్ ఢిల్లీలో కూడా ఏపీ భవన్లో కావచ్చు, లేకుంటే జంతర్ మంతర్లో కావచ్చు, దీని గురించి నిరసన ప్రదర్శనలు కూడా చేయడం జరిగింది. అయినా కూడా ప్రత్యేక హోదా అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో చట్టంలో వాటిని కూడా ఎక్కడా కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా బుందేల్ఖండ్ ప్యాటర్న్లో మన ఉత్తర ఆంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ జిల్లాల్లో కానీ ప్రతి సంవత్సరం వారికి కేటాయించాల్సిన నిధులు కావచ్చు, మిగతా అనేక విషయాలు విభజన చట్టంలో పేర్కొన్న అనేక అంశాలు అలాగే ఉండిపోయాయి. ఆ తర్వాత మొన్న బడ్జెట్ చూసుకుంటే అందులో కూడా పోలవరం కూడా మన విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇది. అంటే కేంద్ర ప్రభుత్వం మొత్తం పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా అందులో ప్రకటించడం జరిగింది. అంటే పోలవరం కట్టాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ తర్వాత అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మేమే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామంటే అప్పుడు వీళ్ళు ఇంప్లిమెంటేషన్ ఇచ్చారు. దానికోసం ఒక పోలవరం అథారిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అథారిటీ యొక్క ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కొనసాగుతుంది. కానీ పోలవరంలో ఇప్పుడు ఈ బడ్జెట్లో చూసుకుంటే దీని ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు మాత్రమే పరిమితం చేస్తున్నట్టు ఒక చిన్న క్లాజ్ కనపడింది. అందులో
నీటి నిల్వ నీటి నిల్వ.
నీటి నిలువ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు. యాక్చువల్గా మీరు పోలవరం ప్రాజెక్టులో చూస్తుంటే నీటి నిలువ నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు. దానికి ఉండాల్సిన బాధ్యత ఆ విధంగా పోలవరం ప్రాజెక్టును నిర్మాణం చేస్తే ఈ విధంగా నిర్మాణం నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు కనుక చేయగలిగితే అందులో సుమారుగా తొమ్మిది వందల అరవై మెగావాట్ల హైడ్రో పవరు, తర్వాత ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ప్రజలకి డ్రింకింగ్ వాటర్ సప్లై అంటే మంచినీటి సరఫరా అందులో ఆరు ఆరు వందల పదకొండు గ్రామాలకి, తర్వాత ఎనభై టీఎంసీల నీరు కృష్ణా నదికి డైవర్ట్ చేయడానికి కూడా, ఆ తర్వాత ఇరిగేషన్ పొటెన్షియల్ సుమారుగా నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు హెక్టర్కి ఇరిగేషన్, ఇవన్నీ కూడా చేసేది. తర్వాత ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు టీఎంసీలు విశాఖపట్నం ఇండస్ట్రీస్కి కానీ ముఖ్యంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం తీసుకురావడం, ఈ విధంగా అనేక ప్రపోజల్స్, అనేక విధానాలు ఈ పోలవరం ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా, నిర్మాణం ద్వారా వచ్చేవి. కానీ ఇప్పుడు దాన్ని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు మాత్రమే కుదించడం జరుగుతోంది అన్నది మొన్న బడ్జెట్లో పెట్టిన ఒక క్లాజ్ వల్ల ఒక పెద్ద కన్ఫ్యూజన్ నెలకొంది రాష్ట్ర ప్రజలకు కానీ పోలవరం ప్రాజెక్టు సందర్భంగా కానీ. అంటే ఇది ఏమవుతుంది ఈ ప్రాజెక్టు అన్నది, అంటే ఈ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే మీరు రిస్ట్రిక్ట్ చేస్తే అందులో మన పవర్ ఏదైతే ఉందో తొమ్మిది వందల అరవై మెగావాట్లు మనం ఏదైతే అనుకుంటున్నామో అందులో తొమ్మిది వందల అరవై మెగావాట్లు మనం సాధించలేము. ఆ తరువాత కృష్ణానదికి ఏదైతే ఎనభై టీఎంసీలు ఇవ్వాలనుకుంటున్నామో అది కేవలం ముప్పై టీఎంసీలకు మాత్రమే పరిమితమవుతుంది. ఇరవై మూడు టీఎంసీలు ఏవైతే విశాఖపట్నానికి ఇవ్వాలో అది కేవలం పద్దెనిమిది టీఎంసీలకు మాత్రమే పరిమితమవుతుంది. సో ఈ విధంగా చూసుకుంటూ వెళితే ఈ నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు భవిష్యత్తు ఏమవుతుందన్నది పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్న, సంభ్రమంలో ఉన్నది రాష్ట్రం. కాబట్టి మేము అడుగుతున్నది ఏంటంటే ఈ విషయం పట్ల ఒక స్పష్టత రావాల్సిన అవసరం చాలా ఉంది. అంటే ప్రస్తుతానికి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు, ఆ తర్వాత నలభై ఐదు పాయింట్ ఏడు రెండు చేస్తారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా మేము ఇరిగేషన్ కాంపోనెంట్కు మాత్రమే నిధులు కేటాయిస్తామని మాట్లాడుతున్నారు. ముఖ్యంగా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు, నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మధ్య మెయిన్గా వచ్చిన సమస్య ఏంటంటే R and R package, relief and rehabilitation package. So దీనివల్ల కేంద్ర ప్రభుత్వం మేము కేవలం ఇరిగేషన్ కాంపోనెంట్ మాత్రమే చేస్తాము అంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలా ముందుకు వెళుతుంది అన్నది కూడా ఒక ప్రశ్న. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చేయాల్సిన విషయం ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ అన్నది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఆ తర్వాత దానికి కావాల్సిన అదనపు నిధులు ఏవైతే ఉన్నాయో సుమారుగా ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు, అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కేటాయింపులు చేసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక హామీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఏమవుతుందంటే ఇది ఒక పెద్ద బ్యారేజ్ లాగా అవుతుంది, ఒక రిజర్వాయర్ లాగా అవుతుంది. దానివల్ల సుమారుగా రెండు వందల టీఎంసీల దాకా అనుకున్నది నూట పదిహేను టీఎంసీలకు మాత్రమే పరిమితం అవుతుంది. సో ఈ విధమైన సంభ్రమం పరిస్థితిలో మన ప్రత్యేక హోదా సాధన సమితి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రజల్లో నెలకొన్న ఈ సంభ్రమాన్ని త్వరలో మీరు పరిష్కరించాల్సిన అవసరం ఉంది. పోలవరం ఏదైతే నేషనల్ ప్రాజెక్ట్ అని కట్టారో అది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లకు ఉంచాలి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు కుదించకూడదు.
నీటి నిల్వ నీటి నిల్వ.
నీటి నిలువ నీటి నిలువ గురించి మనం మాట్లాడాం కాబట్టి నీటి నిలువ గురించి ఇది ఒక కేవలం ఒక బ్యారేజ్ మాత్రంగా కాదు, ఇది మల్టీపర్పస్ ప్రాజెక్ట్. మల్టీపర్పస్ ప్రాజెక్ట్ అంటే ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది, తర్వాత ఇరిగేషన్ వస్తుంది, ఆ తర్వాత వచ్చేసి కృష్ణా గోదావరిల అనుసంధానం, ఎనభై టీఎంసీలు ఏర్పాటు, మంచినీటి సరఫరా విశాఖపట్నానికి అక్కడ కావాల్సిన ఇండస్ట్రీస్కి వాటికి కావాల్సిన నీటి సరఫరా, ఇవన్నీ కూడా పొందుపరచబడిన ఈ ప్రాజెక్ట్ని మళ్ళా దాన్ని కుదించే పరిస్థితులు ఉండకూడదు అని సాధన సమితి ద్వారా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రజలకు దీని గురించి ఒక విషయం తెలియజేస్తూ, ఆ తర్వాత స్థానిక ఎంపీలు, మీ స్థానిక ఎంపీలు తర్వాత వారిని కూడా కలిసినప్పుడు ప్రజలు వారి మీద ఇందులో ఏదైతే సంభ్రమం ఏర్ ఏర్పడిందో దాన్ని త్వరలో దీన్ని పరిష్కరించి ఒక స్టేట్మెంట్ రావాలి అన్నది ముఖ్యంగా సాధన సమితి నుంచి మేము మన ఎంపీ ఎంపీలకు కానీ ప్రస్తుతం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి వీరందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ విధంగా త్వరలో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.